శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన number eight zero seven four six triple four nine six nine four nine three four one two zero double.
ఏదైనా క్రీడలో పాల్గొనడం వలన మీరు శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా ఉంటారు. ప్రయాణాలు చేసేటప్పుడు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. అలసట మరియు ఒత్తిడిని నివారించడానికి తగినంత విశ్రాంతి తీసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా చిన్న ఆరోగ్య సమస్య అనిపించినా వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. మీ మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీకు ఇష్టమైన వారితో సమయం గడపడం లేదా మీకు ఆనందాన్నిచ్చే పనులు చేయడం వలన మీరు మరింత ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగరంగంలో ధనుస్సు రాశి వారికి ఈ రోజు ఒక ముఖ్యమైన రోజుగా మారవచ్చు. మీ యొక్క పనితీరు మరియు మీ యొక్క అంకితభావం మీ సహోద్యోగులు మరియు పై అధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో మీ యొక్క ప్రత్యేకత మరియు నైపుణ్యం కనబడుతుంది. కార్యాలయంలో మీకు కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. ఇది మీ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు తిరగవచ్చు. మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీకు సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి సహాయపడతాయి. తద్వారా మీరు జట్టుగా పనిచేసి విజయాలు సాధిస్తారు. మీ యొక్క ధైర్యం మరియు నిస్సంకోచమైన స్వభావం మీకు క్లిష్టమైన పరిస్థితులను కూడా సులభంగా ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. అయితే కార్యాలయంలో రాజకీయాలకు దూరంగా ఉండటం మరియు మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టడం మంచిది. మీ యొక్క సమయపాలన మరియు క్రమశిక్షణ మిమ్మల్ని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు చిన్న విరామాలు తీసుకోవడం మరియు మీ సహోద్యోగులతో స్నేహపూర్వకంగా ఉండటం వలన కార్యాలయ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ రోజు కొత్త అవకాశాలు మరియు లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు ప్రారంభించిన కొత్త వ్యాపార ప్రయత్నాలు విజయవంతంగా ముందుకు సాగుతాయి. మీ యొక్క మార్కెటింగ్ వ్యూహాలు మరియు మీ యొక్క కస్టమర్లతో ఉండే సంబంధాలు మీ వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాయి. కొత్త భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది మీ వ్యాపారాన్ని విస్తరించటానికి సహాయపడుతుంది. మీరు చేసే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి రాబడినిస్తాయి. అయితే మీరు ఎటువంటి పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు మార్కెట్ పరిస్థితులను పూర్తిగా విశ్లేషించడం చాలా ముఖ్యం. మీ యొక్క పోటీదారుల కదలికలపై నిఘా ఉంచడం మరియు మీ వ్యాపార వ్యూహాలను వారికి అనుగుణంగా మార్చుకోవడం వలన మీరు విజయం సాధిస్తారు. మీ యొక్క ఆర్థిక లావాదేవీలలో స్పష్టత పాటించడం మరియు అన్ని రికార్డులను సరిగ్గా నిర్వహించడం వలన మీరు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. మీ యొక్క సిబ్బందితో మంచి సంబంధాలు కొనసాగించడం వలన మీ వ్యాపారం మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది. విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా చాలా అనుకూలమైన సమయం. మీ యొక్క జ్ఞాపకశక్తి మరియు గ్రహణశక్తి పెరుగుతాయి. దీనివలన మీరు పాఠ్యాంశాలను సులభంగా అర్థం చేసుకోగలరు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ యొక్క అధ్యయనాలపై మరింత దృష్టి పెట్టగలుగుతారు.
మరియు మంచి ఫలితాలు సాధిస్తారు. మీ యొక్క ఉపాధ్యాయులు మరియు సీనియర్ విద్యార్థుల నుండి మీకు సహాయం మరియు మార్గదర్శకత్వం లభిస్తుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి మరియు మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి ఆసక్తి చూపుతారు. మీ యొక్క స్నేహితులతో కలిసి చదువుకోవడం లేదా గ్రూప్ డిస్కషన్స్లో పాల్గొనడం వలన మీరు మరింత బాగా అర్థం చేసుకోగలరు. అయితే మీ యొక్క సమయాన్ని వృథా చేసే అనవసరమైన విషయాలకు దూరంగా ఉండటం మంచిది. మీ యొక్క లక్ష్యాలపై దృష్టి పెట్టడం మరియు క్రమం తప్పకుండా చదవడం వలన మీరు విజయం సాధిస్తారు. ఒకవేళ మీకు ఏదైనా విషయం అర్థం కాకపోతే మీ ఉపాధ్యాయులను లేదా తోటి విద్యార్థులను అడగడానికి వెనుకాడకండి. మీ యొక్క ఆత్మవిశ్వాసం మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని ముఖ్యమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మీరు చేయవలసిన ముఖ్యమైన పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ వాయిదా వేయకండి. ఆలస్యం చేయడం వలన మీకు భవిష్యత్తులో సమస్యలు రావచ్చు. పెద్దల పట్ల మరింత గౌరవం చూపించండి మరియు వారి యొక్క అనుభవాన్ని గౌరవించండి. కుటుంబ విషయాలలో మీరు శాంతంగా మరియు సహనంతో ఉండటానికి ప్రయత్నించండి. మీ యొక్క కోపాన్ని మరియు తొందరపాటు స్వభావాన్ని నియంత్రించుకోవడం మంచిది. ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి, ఎందుకంటే మీ యొక్క అనుచిత వ్యాఖ్యలు ఇతరులను బాధించవచ్చు. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి మరియు ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క సామాగ్రి మరియు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఒత్తిడిని తగ్గించే పనులు చేయండి. మీ యొక్క అంతర్గత భావాలను మరియు ఆలోచనలను విశ్వసనీయ వ్యక్తులతో పంచుకోవడం వలన మీరు తేలికగా ఉంటారు. వ్యాపారస్తులకు ఈ రోజు కొత్త అవకాశాలు మరియు లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు ప్రారంభించిన కొత్త వ్యాపార ప్రయత్నాలు విజయవంతంగా ముందుకు సాగుతాయి. మీ యొక్క మార్కెటింగ్ వ్యూహాలు మరియు మీ యొక్క కస్టమర్లతో ఉండే సంబంధాలు మీ వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాయి. కొత్త భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది మీ వ్యాపారాన్ని విస్తరించటానికి సహాయపడుతుంది. మీరు చేసే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి రాబడినిస్తాయి. అయితే మీరు ఎటువంటి పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు మార్కెట్ పరిస్థితులను పూర్తిగా విశ్లేషించడం చాలా ముఖ్యం. మీ యొక్క పోటీదారుల కదలికలపై నిఘా ఉంచడం మరియు మీ వ్యాపార వ్యూహాలను వారికి అనుగుణంగా మార్చుకోవడం వలన మీరు విజయం సాధిస్తారు. మీ యొక్క ఆర్థిక లావాదేవీలలో స్పష్టత పాటించడం మరియు అన్ని రికార్డులను సరిగ్గా నిర్వహించడం వలన మీరు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. మీ యొక్క సిబ్బందితో మంచి సంబంధాలు కొనసాగించడం వలన మీ వ్యాపారం మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది. విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా చాలా అనుకూలమైన సమయం. మీ యొక్క జ్ఞాపకశక్తి మరియు గ్రహణశక్తి పెరుగుతాయి. దీనివలన మీరు పాఠ్యాంశాలను సులభంగా అర్థం చేసుకోగలరు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ యొక్క అధ్యయనాలపై మరింత దృష్టి పెట్టగలుగుతారు.
మరియు మంచి ఫలితాలు సాధిస్తారు. మీ యొక్క ఉపాధ్యాయులు మరియు సీనియర్ విద్యార్థుల నుండి మీకు సహాయం మరియు మార్గదర్శకత్వం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ధనుస్సు రాశివారి సంబంధాలు ఈ రోజు మరింత బలపడతాయి. ఇంట్లో ఒక ఆహ్లాదకరమైన మరియు సామరస్యపూర్ణమైన వాతావరణం నెలకొంటుంది. మీ యొక్క తోబుట్టువులతో మీ అనుబంధం మరింత మెరుగుపడుతుంది మరియు వారు మీకు అన్ని విధాలా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి మీరు ముఖ్యమైన విషయాల గురించి చర్చిస్తారు మరియు ఒకరి అభిప్రాయాలకు మరొకరు విలువ ఇస్తారు. మీ యొక్క కుటుంబ బంధాలను మరింత దృఢంగా చేయడానికి మీరు ప్రయత్నిస్తారు మరియు ఒకరికొకరు సమయం కేటాయిస్తారు. మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహిస్తారు మరియు వారి అవసరాలను తీర్చడానికి ప్రయత్నిస్తారు. కుటుంబంలో ఏదైనా వివాదాలు ఉంటే వాటిని శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ యొక్క స్నేహితులు మరియు బంధువులతో మీ సంబంధాలు కూడా ఈరోజు చాలా సానుకూలంగా ఉంటాయి. మీరు వారిని కలవడం లేదా వారితో మాట్లాడటం వలన మీకు సంతోషం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి వినోద కార్యక్రమాలలో పాల్గొనడం వలన మీ బంధం మరింత బలపడుతుంది. ధనుస్సు రాశివారు ఈ రోజు తమ జీవిత భాగస్వామితో ఒక ప్రత్యేకమైన అనుబంధాన్ని అనుభవిస్తారు. మీ మధ్య ప్రేమ మరియు ఆప్యాయత పెరుగుతుంది. మీరు ఒకరికొకరు మద్దతుగా నిలబడతారు మరియు ఒకరి యొక్క భావాలను మరొకరు అర్థం చేసుకుంటారు. మీ యొక్క బంధాన్ని మరింత బలపరుచుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు మరియు ఒకరితో ఒకరు ఎక్కువ సమయం గడుపుతారు. మీ యొక్క అభిప్రాయాలను మరియు ఆలోచనలను మీ భాగస్వామితో పంచుకోవడం వలన మీ మధ్య మరింత స్పష్టత వస్తుంది. ఒకవేళ మీ మధ్య ఏదైనా చిన్నపాటి అపార్థాలు ఉంటే వాటిని శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామికి మీరు చేసే చిన్నపాటి సహాయం కూడా వారికి చాలా విలువైనదిగా ఉంటుంది. మీ యొక్క ప్రేమను మరియు కృతజ్ఞతను వారికి తెలియచేయడానికి ఇది సరైన సమయం. కలిసి భోజనం చేయడం లేదా ఒక చిన్న విహారయాత్రకు వెళ్లడం వలన మీ బంధం మరింత బలపడుతుంది. మీ యొక్క భవిష్యత్తు ప్రణాళికల గురించి మీ భాగస్వామితో చర్చించడం వలన మీ మధ్య మరింత సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వేజనాః సుఖినో భవంతు.